విశ్వవ్యాప్త ctv వీక్షకులకు, అభిమానులకు, మమ్మల్ని అనుక్షణం ప్రోత్సహిస్తూ మా వెంట నడుస్తున్న మీ అందరికీ హృదయపూర్వకంగా మన థర్డ్ యానివర్సరీ కార్యక్రమాల సంతోషాల వేళకి స్వాగతం అండి. ఇప్పుడు ఈ మూడు సంవత్సరాలుగా మీరు నన్ను అర్థం చేసుకుని నేను చేసే కార్యక్రమాలతో చాలామంది ఎన్నో టిప్స్ తోటి, వాస్తు టిప్స్ తోటి అనేక రకాల ప్రోగ్రామ్స్ మనం చేస్తున్నాము, వాటితో చేస్తూ ఉన్నాం కూడా. వాటితో ఎంతోమంది వాళ్ళ జీవితాల్లో మార్పు వచ్చిందని, అనేక రకాలైనటువంటి మార్పులు తాము చూస్తున్నామని, తమ జీవితంలో ఎప్పుడూ లేనట్టుగా సంతోషంగా ఉన్నామని ఎంతోమంది నాకు ఫీడ్బ్యాక్ తెలియచేస్తూ ఉంటారు. సో దానికంటే ఒక ఛానల్కి ప్రయోజనం ఇంకేం లేదండి. కనుక ఇంకా ఇంకా మీకు మేలు చేసే, ఇంకా ఇంకా మీకు ఉపయోగించే, ఇంకా నేను మీకు ఉపయోగపడే పద్ధతిలో నేను ముందుకు వెళ్ళడానికి మీ సపోర్టు నాకు ఎల్లవేళలా కూడా కావాలి. కనుక మీరు నాతో పాటు కలిసి నడుస్తున్నందుకు సంతోషంగాను, తర్వాత ఈ థర్డ్ యానివర్సరీకి గుర్తుగాను నేను ఇప్పుడు నోరు తీపి చేసుకోవడం మన సంప్రదాయం కాబట్టి ఒక చిన్న కేక్ని తీసుకొచ్చాను. ఆ చిన్న కేక్ని దీపాలు వెలిగించటము, ఆర్పడము ఇటువంటిది ఏదీ లేదు, ఆ సంప్రదాయం లేదు. ఇందులో మన సనాతన సంస్కృతి స్లాట్ అనుకోండి ఇది, లేదా హిందూ ధర్మం అనుకోండి, ఏదన్నా అనుకోండి. ఇప్పుడు నేను ఆ కేక్ని పెడతాను, పెట్టి వెంటనే కట్ చేస్తాను. కట్ చేసింది దేనికి అని అంటే ఒక సంతోషం అంతే. అందరూ తలా ఒక ముక్క తింటే నాకు ఒక సంతోషం. మేము చేస్తున్న సంతోషాల ఈ కార్యక్రమం చూస్తే మీ అందరికీ చాలా హ్యాపీ. కనుక మనందరి ఛానల్ అయినటువంటి Ctv colors of life channel third anniversary సందర్భంగా ఇప్పుడు మన టీం సభ్యులందరి సమక్షంలో నేను ఇప్పుడు తీపి పదార్థాన్ని ఓపెన్ చేయబోతున్నాను. ఎందుకంటే మీ అందరికీ తెలుసు సిజ్జు ఉంటుందని. సిజ్జు ఉన్నదంటే ఎంత హడావిడి చేస్తుందో తెలుసు, మాకంటే ముందు అది తినేస్తుంది, అదిగో లేచిపోయింది. మా పట్టుకోమ్మా నిర్మల, మాకంటే ముందు లేచిపోయింది. కనుక దాని అటాక్ నుంచి తప్పించుకునే శక్తిని మీరే నాకు ఇవ్వాలి. కనుక దీన్ని ఎలా తీయాలి అనేది వేరే జై జాతికి సొంతం అయిపోకుండా ఈ కేక్ని మీ అందరికీ చూపిస్తున్నాను. ఇక దీన్ని త్వరగా మన సంతోషానికి చిహ్నంగా కత్తియమ్మా, కొయ్య కత్తి కథలాగా ఇది ఒక కత్తి. దీన్ని మనం సెలబ్రేషన్కి సూచనగా ఇప్పుడు అందరూ కల్చర్ మారిన కల్చర్ ప్రకారంగా వాడుకుంటున్నాం కదండి. అందులో భాగంగానే ఈ కేక్ కటింగ్ అనే కార్యక్రమాన్ని పెట్టాను. నేను తీసేసింది ఏంటి అంటే క్యాండిల్స్ వెలిగించటం, ఆర్పటం. వెలిగించితే సంతోషమే, కానీ మళ్ళీ ఉఫ్ అని ఊది ఆపేస్తాం. దీపాలు ఆర్పడం అనేది నాకెందుకో నచ్చలేదు ఈసారి, కనుక వెరైటీగా తీపి మాత్రమే పంచుతున్నాను. ఇక్కడ నేను కింద పెడితే అది కాకెంగిలి పోయి కుక్కెంగిలి అవుతుంది, అందుకని నేను పెట్టడం లేదు. కనుక ఇలాంటి సందర్భాలు మీరు ఇస్తే ఇంకా చాలా వస్తాయి మన ఛానల్కి. కనుక మీ అందరి సపోర్ట్ని ఏంటది అభ్యర్థిస్తూ మీ అందరినీ నాతో కలిసి ఈ స్వీట్ మూమెంట్స్ని మీరు ఎంజాయ్ చేయవలసిందిగా మరింతగా కోరుకుంటూ, మరిన్ని కొత్త కార్యక్రమాలతో ఈ సంవత్సరం నుంచి ముందుకు రాబోతున్నటువంటి మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా మరోసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, మన ఛానల్ సభ్యులు team team C T V colors of life అని వేస్తాను కదా, ఆ టీం ఆ టీమ్ తరపున నేను మీకు ఇప్పుడు ఈ కేక్ని కట్ చేస్తున్నానండి. Big hands. Welcome back అండి. నోరు తీపి చేసుకుందాం. మీ అందరి ప్రోత్సాహాన్ని, సహకారాన్ని, ప్రేమని, ఆత్మీయతని అన్నింటినీ కూడా కలిపి తిన్నందువల్ల ఏమో చాలా స్వీట్గా ఉంది. సో చాలా సంతోషం అండి. మీరు ఇంకా ఇంకా ప్రోత్సాహాన్ని మన ఛానల్కి అందించాలని, సబ్స్క్రిప్షన్స్ అండ్ మీ అభిమానాన్ని, మమతని, ఆ తర్వాత మీ సమస్తమైనటువంటి ఇంట్రెస్ట్ని కూడా మాకు చెబుతూ మా నుంచి మీకు రావాల్సినవి రాబట్టుకుంటూ మీరు నాకు ఇంకా ముందుకెళ్లే ప్రోత్సాహాన్ని ఇవ్వవలసిందిగా మరొకసారి చేతులు జోడించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు ఈ స్వీట్ మూమెంట్ తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ ఆదిత్యరామ్ గారు తన అభిమానాన్ని ఒక పాట రూపంలో చాలా కష్టపడి, చాలా అంటే కష్టపడడం అంటే టైం వెచ్చించి వచ్చారు ఆయన. కాబట్టి ఆయన ఒక పాట రూపంలో మన ఛానల్ని ఆశీర్వదించబోతున్నారు. అదేంటో ఎలా ఉంటుందో మీతో పాటు నేను కూడా మరి వినేద్దామా?
నమస్కారం అందరికీ.
థర్డ్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా మామూలుగా చెప్తే చెప్పే కన్నా ఒక పాట రూపంలో చెప్తే ఈ మనము ఈ ఛానల్ని ఈ గురించి ఎంత చెప్పినా తక్కువే. సో పాట రూపంలో చెప్తే బాగుంటుందని నేను అభిప్రాయపడుతూ ఈ ఈ పాట ఏమొచ్చినో ఆ అమృతవర్షిణి రాగంలో ఉంటుంది. అమృతవర్షిణి జనరల్గా ఈ రాగాన్ని పూర్వకాలం కలియుగం, ఇప్పుడు అలా జరగదు. అమృతం అంటే అమృతవర్షిణి అంటే వర్షం కురవాలి సరిగ్గా పాడితే, కానీ ఇది కలియుగం కాబట్టి ఆ అమృతం అంటే ఇక్కడ అమృతవర్షిణి అంటే ప్రజల యొక్క ప్రేమాభిమానాలు అనే అమృతమైనటువంటి జల్లులు మా మన అందరి టీవీపై పడాలని కురవాలని కోరుకుంటూ ఈ స్క్రిప్ట్ ముందు ఒక ఒక పది సెకండ్స్ చదువుతాను, తర్వాత పాడి వినిపిస్తాను. మేడం మీరు కూడా వినండి. ముద్దులొలుకు మురిపాల హరివిల్లు మనదే ఈ ctv కలర్ఫుల్ టీవీ. మూడు పువ్వులు ఆరు కాయలై వెలుగొందుతున్న టీవీ, ముచ్చటగా మూడేళ్లు నిండినవి మన అందరి టీవీ. అది ఇది కాదని అన్ని రంగాల కళలూరుతున్న టీవీ. సినీ భక్తి సంగీత సాహిత్య కామెడీ మిళితమై హర్రర్ హంటింగ్ చాంటింగ్ స్పీకింగ్, ఇవే కాకుండా వంట వార్పులు ముగ్గులు, సాంఘిక సమస్యలు, బృందావనం ఎట్సెట్రా ఎట్సెట్రా what not అన్ని ఉన్నాయి. అన్ని విషయాలపై ఎలివేటింగ్, అందరి అభిమానం ఎప్పుడు చూరుగున్న మన ctv, సూర్యచంద్రుని వల్ల వెలుగొందే శుద్ధమైన టీవీ, అందరిది మన అందరిది చంద్రజ ctv. వరే వా, మన వాడపల్లి చురుకైన చంద్రజ కలర్ఫుల్ టీవీ. ఇది మీ మా మన అందరి టీవీ. ఓకే, ఇది పాట రూపంలో పాడతాను. సగమ పని సని పని పమ పగమగ ని సగ సని సని పని సగ. ముద్దులకు మురిపాల హరివిల్లు మనదే ctv కలర్ఫుల్ టీవీ. మూడు పువ్వులు ఆరు కాయలై వెలుగొందుతున్న టీవీ, ముద్దులకు మురిపాల హరివిల్లు మనదే ctv కలర్ఫుల్ టీవీ. మూడు పువ్వులు ఆరు కాయలై వెలుగొందుతున్న టీవీ, ముచ్చటగా మూడేళ్లు నిండినవి మన అందరి టీవీ. అది ఇది కాదని అన్ని రంగాల కళలూరుతున్న టీవీ. సినీ భక్తి సంగీత సాహిత్య కామెడీ మిళితమై హర్రర్ హంటింగ్ చాంటింగ్ స్పీకింగ్ అన్ని విషయాలపై ఎలివేటింగ్. ఇవే కాకుండా వంట వార్పులు, ముగ్గులు, సాంఘిక సమస్యలు, బృందావనం ఎట్సెట్రా ఎట్సెట్రా what నా what not అన్నీ ఉన్నాయి. అందరి అభిమానం ఎప్పుడూ చూరగొన్న మన ctv, అందరి అభిమానం ఎప్పుడు చూరగొన్న మన ctv, సూర్య చంద్రుని వలె వెలుగొందే శుద్ధమైన టీవీ, సూర్య చంద్రుని వలె వెలుగొందే శుద్ధమైన టీవీ.
అందరిది మనందరిది, మీ మా మనందరిది, అందరిది మన అందరిది చంద్రజా ctv. అరే వా, మన వాడపల్లి చురుకైన చంద్రజ కలర్ఫుల్ టీవీ, ఇది మీ మా మనందరి ctv. ఆ Ctv. Thank you very much.
చాలా సంతోషం,
Thank you very much once again for giving me very good opportunity.
చాలా చాలా సంతోషం. ఇంకా ఎంత సంతోషంగా ఉంది అంటే నిజంగా మేము ఇన్ని చేసామా అనిపించింది అది విన్న తర్వాత. విన్న వరకు మీరు రాసింది రచన మీదే కదా, రచన, సంగీతం, సమస్తమైన కష్టాల మొత్తం ఆ రసగుళిక మీదే.
అవును అవును,
కాబట్టి నాకేమనిపిస్తోంది అంటే అమృతవర్షిణి చాలా బాగుంది, వినడానికి హాయిగా ఉంది, అది వేరే విషయం. కానీ మేము అయితే మన ఛానల్లో ఇన్ని చేస్తున్నామా అనిపించింది నాకు మొట్టమొదటిసారి.
మీరు మర్చిపోయారు, మీ మీ చేసిన మీకే గ్యాప్ అంటే అన్నీ ఉన్నాయన్నమాట. వ్యూయర్స్గా మేము చూసాం కాబట్టి మాకు గుర్తుంటాయి.
చాలా ధన్యవాదాలు, చాలా సంతోషం. ఎవరు ఇవ్వలేని కానుక ఇచ్చారు ఇప్పుడు మీరు, ఎందుకంటే
నా అదృష్టం అది, అదృష్టాన్ని కల్పించారు మీరు.
అలాగనేం లేదు, ఎప్పుడు కూడా అభిమానించే వాళ్ళకి ఎప్పుడూ ctv హృదయాన్ని దాచుకుంటుంది తప్పనిసరిగా. చ విన్నారు కదండి ఎంత బాగుందో అమృతవర్షిణి రాగం. అది నిజంగానే అమృతం కురిసినట్టే ఉంటుంది. కాకపోతే ఇంకా కొంచెం టైం ఇచ్చుంటే ఇంకా బాగుండేది, మనం ఇంకో చరణానికైనా టైం ఇచ్చేయండి. కానీ అంత మనం చేయలేదో ఏమో మరి.
చేయలేదని కాదు, ఎందుకంటే థర్డ్ యానివర్సరీ కాబట్టి
లేదు, చాలా బాగుంది. లేదు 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 క్లుప్తత అనేది చాలా విలువైన విషయం.
దాని క్లుప్తంగా. అవును,
చాలా బాగుంది, మంచిగా పదాల కూర్పు, చక్కనైనటువంటి సమయాన్ని వెచ్చించి, మీ విలువైన సమయాన్ని వెచ్చించి అది రాసి పాడి వచ్చి చేసి అయినా కానీ చాలా సంతోషం అండి.
ఇన్స్పిరేషన్ మీరే కదా, మీరే ఇన్స్పైర్ చేస్తారు.
మన టీంలో చేరిన రోజు ఒక మంచి గిఫ్ట్ మన ఛానల్కి ఇచ్చినందుకు మన శ్రోతలందరినీ, ప్రేక్షకులందరినీ కూడా, ప్రేక్షక దేవుళ్ళందరినీ కూడా మీరు రంజింపచేసినందుకు సంతోషంగా అందరం కూడా ప్రేక్షకులందరి తరఫున ఇప్పుడు నేను మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా ఇన్నర్ టీంలో మీరు కూడా జాయిన్ అయ్యారు కాబట్టి మరి ఇంకేమన్నా ఇంకా, కానీ చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది, వినడానికి కూడా చాలా బాగుంది, అనడానికి వినడానికి అన్నింటికీ బాగుంది. మీరు రాస్తారు, పాడతారు, ట్యూన్లు కడతారు, ఇంకా ఏం చేస్తారో తర్వాత చెప్తున్నాను, నెక్స్ట్ వీడియోస్లో చెప్తానండి. ఈ కార్యక్రమాన్ని ఈ చక్కని అమృతవర్షిణితో ఆ తీయదనం మరింత పెరిగింది. చాలా చక్కగా పాడారు, అట్లాగే చక్కగా ఆశీర్వదించారు మన యూనిట్ని.
ఈ యూనిట్ మీ ఆశీర్వాదంతో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజల్ని మరింత కలుపుకుంటూ మరిన్ని శాఖోపశాఖలుగా విస్తరించాలని నేను కోరుకోవడంలో తప్పలేదు కదా. సో మీ అందరూ కూడా ఆనందించారని అనుకుంటున్నాను.
మళ్ళీ
కనుక వీరిలో దాగిన మరో కోణాన్ని మీకు తరువాత వీడియోలో నేను చెప్తాను. సో ఈ కేక్ నోరు తీపి చేసుకునేటటువంటి ఈ కార్యక్రమంలో సిజ్జు డిస్టర్బెన్స్ సహితంగా కూడినటువంటి ఈ ఆనందకర క్షణాలన్నింటినీ విసుక్కోకుండా మీరు కూడా ఎంజాయ్ చెయ్యమని కోరుతూ,
కాలభైరవ స్వరూపం మన సిజ్జు.
<laughs> అది ఆనందం అండి. గోల్డెన్ రిట్రైవర్ కదా, తట్టుకోలేదు, ఎమోషన్స్ కంట్రోల్ అవ్వదానికి.
ఎస్.
ఎవరైనా రాగానే గబగబా వచ్చేయాలి, అదేమిటో దానికి అన్నీ తెలిసిపోవాలి, దానికి అన్నీ తెలిసిపోవాలి, ఎవరు వచ్చినా వెంటనే వెళ్ళిపోవాలి. అంచేత ఈ చక్కని ఎంత విసుగెత్తించినప్పటికీ కూడా ఎవరు విసుక్కోకుండా అందరూ మన కెమెరామెన్స్తో టెక్నీషియన్స్తో సహా అందరూ కూడా సహనంగా ఉన్నందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో వచ్చే సంవత్సరంలోపు మరిన్ని మరిన్ని అంశాలు మీతో నేను మేమందరం మళ్ళీ ఆ సంవత్సరం అంటే ఈ సంవత్సరం అంతా మేం చేసినటువంటి అచీవ్మెంట్స్ అన్నీ కూడా మళ్ళా మీకు తెలియజేస్తాము. ఇంకెంతమంది చేరుతారో అప్పటికి. కనుక త్వరలోనే మళ్ళీ కలుసుకుందాము. సో తదుపరి మరిన్ని మరిన్ని విశేషాలతో రాగల వీడియోస్ని మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి సహాయ సహకారాలను ప్రోత్సాహాన్ని సదా కోరుకునే మీ chandrajavadapalli. నమస్కారం.